ఈ వీడియోలో 24 గంటలు ధ్యానంలో ఉండటానికి 5 సూత్రాలు తెలుసుకోబోతున్నాం. ఈ ధ్యానం వల్ల నాకేంటి లాభం అని అనుకోవద్దు. 24 గంటలు మీరు ధ్యానంలో కూర్చోనవసరం లేదు. కానీ నిరంతరం ఆ ధ్యాన శక్తిని అనుభూతి చెందుతారు. ఆ శక్తితో అనేకమైన అద్భుతాలను మీ జీవితంలో సృష్టించుకోగలుగుతారు. మీ జీవితంలో సంతోషాలను, సంపదలను సృష్టించుకోగలుగుతారు. అనుకున్న లక్ష్యాలను సాధించగలుగుతారు. ముందుగా వీటిలో మొదటి సూత్రం హైపర్ ఆక్సిజన్, అంటే ప్రాణవాయువు ఎక్కువగా లభించడం, అంటే ప్రాణవాయువు ఎక్కువగా ఉండటం. రెండవది తక్కువగా ఆహారం తినడం. మూడవది ఏకాగ్రత, అంటే కాన్సంట్రేషన్. నాలుగవది ఇంద్రియ ఉపవాసం. ఐదవది ఆనందంతో ఉండటం. ఈ 5 సూత్రాలు ఏ వ్యక్తి జీవితాన్నైనా పూర్తిగా మార్చేస్తాయి. కనుక దీని గురించి వివరంగా అర్థం చేసుకుందాం. వీటిలో మొదటి సూత్రం ప్రాణవాయువు ఎక్కువగా హైపర్ ఆక్సిజన్. మీ కళ్ళు తెరిచి లేచిన వెంటనే లోతైన శ్వాస తీసుకోవడం ఆరంభించండి. లోతైన శ్వాసను లోపలికి తీసుకోండి. అలానే ఎక్కువ కార్బన్ డయాక్సైడ్ను బయటకు వదిలిపెట్టండి. మీరు శ్వాసను లోతుగా తీసుకోవాలి, శాంతంగా తీసుకోవాలి. ఇందులో ఇబ్బంది పడటానికి ఏమీ ఉండదు. ఒక విషయాన్ని ఎప్పుడూ గుర్తుంచుకోండి. మీరు ఎంత ఎక్కువ ప్రాణవాయువును లోపలికి తీసుకొని మీ ఊపిరితిత్తుల్లో నింపి మీ రక్తంలోనికి చేరుస్తారో, అలానే ఎంత కార్బన్ డయాక్సైడ్ బయటకు వదిలిపెడతారో అంత ధ్యానం మీకు సులభంగా జరిగిపోతుంది. ఎందుకంటే ఎంత ఎక్కువ ప్రాణవాయువు మీ లోపల ఉంటుందో మీ శరీరంలోని అశుద్ధులు అంత తక్కువగా ఉంటాయి. అలానే ఇవే శారీరక అశుద్ధులు మన మనస్సుని అశుద్ధి చేయడానికి పునాదిగా మారతాయి. మనం మన లోపల ఈ శారీరక అశుద్ధులను తొలగిస్తే మన మనస్సు కూడా శుద్ధిగా శుద్ధమవుతుంది. మన మనస్సు అశుద్ధికి అన్ని రకాల కారణాలు ముగిసిపోతాయి. ఒక వ్యక్తి లోపల ఎంత ఎక్కువ తాజా గాలి ఉంటుందో అంత అతని మనస్సుని దూషించే ఆలోచనలు తక్కువగా ఉంటాయి. మీరు ఒకే విషయంపై దృష్టి పెట్టాలి. మీ శ్వాసలు లోతుగా ఉండాలి, అంటే డీప్ బ్రీతింగ్ తీసుకోవాలి. ఈ సాధనని మీరు 7 రోజులు చేయాలి. మీరు నిరంతరంగా 7 రోజులు ప్రాణవాయువును ఎక్కువగా తీసుకోగలిగితే మీ మనస్సులో ఉద్భవించే ఆలోచనలు నెమ్మదిగా స్థిరంగా మారతాయి. మనస్సు శుద్ధి అవుతుంది. ఇప్పుడు మీరు ఈ సాధనని చేస్తున్నప్పుడు కొన్ని విషయాలు జరగవచ్చు, కానీ ఇందులో మీరు భయపడే అవసరం లేనే లేదు. మీరు లోతైన శ్వాసను తీసుకుంటే మీ నిద్ర తక్కువగా మారిపోతుంది, కానీ భయపడే అవసరమే లేదు. ఎందుకంటే లోతైన శ్వాస మీ నిద్రను మరింత లోతుగా తీసుకెళ్తుంది.
ఒక వ్యక్తి లోతైన నిద్రలోకి వెళ్తే ఆ వ్యక్తి నిద్రాకాలం తక్కువ అవుతుంది. ఉదాహరణకు ముందు మీరు 8 గంటలు పడుకునేవారు. అయినా మీలో అంత ఎనర్జెటిక్, ఫ్రెష్నెస్ అనిపించేది కాదు. కానీ ఇప్పుడు మీరు లోతైన శ్వాసను తీసుకొని పడుకుంటే కేవలం 6 గంటల్లోనే ముందు కంటే ఎక్కువ శక్తివంతంగా అనిపిస్తుంది. కనుక సమయకాలంపై దృష్టి పెట్టే అవసరం లేనే లేదు. కానీ లోతైన నిద్రపై దృష్టి పెట్టడం అవసరం. మీ శ్వాస లోతుగా ఉండే మీ నిద్ర నాణ్యత కూడా పెరుగుతుంది. ఇక రెండవది, తక్కువ ఆహారం తీసుకోవటం. మీరు కనీసం శరీరానికి అవసరమైనంత మాత్రమే తినాలి. మీకు ఎంత సాధ్యమైతే అంత ఆహారాన్ని తగ్గించాలి. మీ శరీరం ఆరోగ్యానికి తగినంత మాత్రమే తీసుకోవటం అలవాటు చేసుకోవాలి. ఎంత తేలికైన ఆహారాన్ని తీసుకోగలిగితే అంత తేలికైన ఆహారాన్ని తీసుకునే ప్రయత్నం చేయండి. కానీ ఇందులో ఎటువంటి బలవంతం లేదు. మీ మీద ఎలాంటి ఒత్తిడి లేకుండా ఉండాలి. సహజంగా మీరు ఎంత తక్కువ చేయగలరో అంత మాత్రమే చేయాలి. ఎందుకంటే ఎంత తక్కువ ఆహారం తింటారో, ఎంత తేలికైన ఆహారాన్ని తీసుకుంటారో అంతగా మీ ధ్యానం సులభంగా మారుతుంది. దీనికి అనేక లోతైన కారణాలు ఉన్నాయి. మన శరీరంలో అనేక బలమైన అలవాట్లు ఉంటాయి. తినడం, తాగటం, ఇంకా ఇతరత్ర పనులు చేయటం అనేవి సహజంగా చేసే పనులు. కానీ ధ్యానం అలా కాదు. మన శరీరానికి అలవాటు లేదు కనుక ధ్యానం చేయడం కష్టంగా ఉంటుంది. ధ్యానం అనేది మన శరీరానికి కొత్త పని అయినప్పటికీ ఈ శరీరానికి ఇంతకు ముందు బంధించబడిన సంబంధాలు, అలవాట్లు, కోరికలు ఉన్నాయి. ఇవి ఇది చూస్తూనే ఉంటుంది. ఇక్కడే ధ్యానాన్ని స్వీకరించడానికి లేదా ఏ కొత్త అలవాటుని పట్టుకోవడానికి మీ శరీరం పాత అలవాట్లను బ్రేక్ చేయాల్సి ఉంటుంది. వ్యక్తి తన శరీరం ఈ అలవాట్లను వదలకపోతే ఆ వ్యక్తి ఏ కొత్త అలవాట్లను స్వీకరించలేడు. ఆహారం లేకుండా జీవితం సాధ్యమే కాదు. ఈ శరీరం అతి లోతైన మూలం ఆహారం. మీరు గనక శ్రద్ధగా గమనిస్తే మన లోపల అన్ని లోతైన అలవాట్లలో అతి లోతైన అలవాటు ఆహారపు అలవాటు. ఎందుకంటే ఇది జన్మించిన మొదటి రోజు నుంచి మరణించే చివరి రోజు వరకు కొనసాగుతుంది. మొత్తం జీవితం ఈ ఆహారం మీదనే ఆధారపడి ఉంది. అందుకనే ఇక్కడ ఎవరైనా తన శరీరం అలవాట్లను మార్చాలంటే ముందుగా ఆహారపు అలవాట్లను సిద్ధం చేయాలి. ఈ అలవాటుకు సిద్ధమైన వెంటనే శరీరం ముందు అలవాట్లు ఆటోమేటిక్గా గందరగోళంగా అవుతాయి. ఈ గందరగోళ స్థితిలోనే మీరు దీనిని కొత్త దిశలోకి మరల్చడం విజయవంతమవుతారు. లేదంటే ధ్యానం చేయడం అంత సులభం కాదు. అందుకే ఎంత మీకు సాధ్యమైతే అంత తక్కువ ఆహారం తీసుకోండి.
కేవలం మీరు ఏం తిన్నా మీ శరీరానికి అవసరమయ్యే అంత మాత్రమే తినండి. ఇక మూడవది ఏకాగ్రత. ఈ సూత్రం కింద మీరు 24 గంటలు శ్వాస తీసుకోవాలి, కానీ లోతైన శ్వాస. మీరు శ్వాస తీసుకునేటప్పుడు దృష్టి పెట్టండి. మీ శ్వాస లోపలికి వెళ్ళింది, ఆ తర్వాత బయటికి వచ్చింది. మీరు దీనిని గమనిస్తున్నారు. మీరు ఏ పనిని చేస్తున్నా సరే మీరు ఈ శ్వాసను మాత్రమే శ్రద్ధగా గమనించాలి. ఎందుకంటే మీరు మీ శ్వాసపై దృష్టిని పెట్టినప్పుడు మాత్రమే మీరు లోతైన శ్వాసను తీసుకోగలరు. లేకుంటే దృష్టి తప్పిన వెంటనే మీ శ్వాస నెమ్మదిగా స్థిరంగా మారుతుంది. మీరు నిరంతరంగా లోతైన శ్వాసను తీసుకుంటూ ఉంటే ధ్యానం జరుగుతుంది. ఎందుకంటే శ్వాసను లోతుగా తీసుకోవడానికి దృష్టి పెట్టాల్సి ఉంటుంది కనుక. ఇప్పుడు ఏకాగ్రత అంటే ధ్యానాన్ని శ్వాసతో జోడించండి. కొన్ని పనులు చేస్తున్నప్పుడు మీరు శ్వాసపై దృష్టి నిలవటం లేదు అంటే మరి అప్పుడు ఏం చెయ్యాలి? మీరు భోజనం తింటున్నారు అంటే భోజనంపై దృష్టి పెట్టండి. అంటే మీరు ఏదైనా పని చేస్తున్నప్పుడు శ్వాస మీద దృష్టిని ఉంచలేకపోతే అప్పుడు ఆ పని మీద కాన్సన్ట్రేషన్ని ప్రారంభించాలి. మీరు ఏ పని చేస్తే ఆ పని మీదనే దృష్టిని సారించండి. మీరు ఈ సూత్రాలలో ఏ ఒక్క దానిని అనుసరించినా సరే దాని మీద దృష్టి పెట్టండి. ఇక నాలుగవది ఇంద్రియ ఉపవాసం అంటే సెన్స్ డిప్రైవేషన్. ఇంద్రియ ఉపవాసంలో మీరు చేయాల్సిన దానిలో మొదటిది మౌనంగా ఉండటం. మీకు వీలైనంత సమయం మౌనంగా ఉండండి. మీకు వీలైనంత ఎక్కువగా ప్రతి మాటకు ముందు మౌనాన్ని సాధన చేయండి. దీనివలన మీ మాట మరింత శక్తివంతంగా మారుతుంది. తక్కువ పదాలను ఉపయోగించి మాట్లాడండి. అది కూడా అత్యంత అవసరమని అనిపిస్తేనే మాట్లాడండి. లేదంటే మౌనంగా ఉండండి. ఎందుకంటే ఎంత ఎక్కువ మౌనంగా ఉంటారో అంత ఎక్కువ శక్తిని ఆదా చేయగలుగుతారు. మౌనం అనేది మీలో అద్భుతమైన ఫలితాలను కలిగిస్తుంది, అద్భుతమైన మార్పులను తీసుకొస్తుంది. ఇది మీ లోపల అన్ని శక్తులను మేల్కొల్పుతుంది. మనిషి యొక్క శక్తి అన్నిటికంటే ఎక్కువ మాట్లాడడానికే ఖర్చు అవుతుంది. ఇక ఇంద్రియ ఉపవాసంలో రెండవది ఏంటంటే వినడం కూడా తగ్గించాలి. కేవలం అవసరమైనంత మాత్రమే వినాలి. ఎవరైనా గాసిప్స్ చేస్తున్నారా, ఎవరైనా తలపడుతున్నారు అంటే వాటికి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. ఎందుకంటే అవి మీ ధ్యానానికి అడ్డుపడటమే కాదు, మీ యొక్క ఆలోచనల్లో పూర్తి మార్పును తీసుకొస్తాయి. ఆలోచనల వలలో మీరు చిక్కుకుపోతారు. ఒకసారి మనకి మనం ఆలోచిస్తే ఇప్పటి వరకు ఎక్కువ శాతం మన ఆలోచన శక్తి ఎక్కువగా ఖర్చయింది ఇతరులు చెప్పే అనవసరమైన విషయాలు వినటం వల్లనే జరుగుతుంది.
మీ జీవితానికి అవసరమైన దాన్నే వినండి, మంచిని మాత్రమే వినండి. ఇక ఐదవది, ఆనందంతో ఉండటం. ప్రశాంతమైన జీవితాన్ని ఆస్వాదించడం. ప్రతి క్షణం ఆనందంగా ఉండే ప్రయత్నం చేయండి. మనం అనుకున్నట్టు ఆనందం అనేది బయట లేదు. అది ఎవరి వల్లనో రాదు, పోదు కూడా. అది మన మనస్సులో మాత్రమే ఉంటుంది. ప్రతి క్షణం మీ ముఖంపై చిరునవ్వు ఉండేలా చూసుకోండి. మన శ్వాసలోనే మన అన్ని శక్తులు దాగి ఉన్నాయి. మనలోని శక్తులను మేల్కొల్పితే అనుకున్న లక్ష్యాలను సాధించే శక్తిని మీరు ఛేదించగలుగుతారు. ఒక మనిషి లక్ష్యాలను సాధించడంలో ఆటంకాలను, అడ్డంకులను దాటించడంలో ఈ సాధనలు అనేవి అత్యద్భుతంగా సహాయపడతాయి. మీలో ఉన్న అతీతమైన శక్తులను మేల్కొల్పుతాయి. శారీరక ఆరోగ్యంలోనూ స్వచ్ఛమైన ఇంకా శక్తివంతమైన ఆలోచనలకి ఈ సూత్రాలు అత్యుత్తమైనవి. ఈ సూత్రాలనేవి మీ ఆరాన్ని శుద్ధి చేస్తాయి, మీ ఆలోచనల్ని శుద్ధి చేస్తాయి, మీ శరీరాన్ని కూడా శుద్ధి చేస్తాయి. పూర్తిగా మీరు ఆరోగ్యవంతులుగా, ఐశ్వర్యవంతులుగా మారగలుగుతారు. మీలో ఉన్న అతీతమైన శక్తులను మేల్కొల్పుతాయి. శారీరక ఆరోగ్యంలోనూ స్వచ్ఛమైన ఇంకా శక్తివంతమైన ఆలోచనలకి ఈ సూత్రాలనేవి అత్యుత్తమైనవి. పూర్తి సాధనని ఒకేసారి చేయడం కాకుండా కొంచెం కొంచెంగా ఈ సాధనని అలవాటు చేసుకోండి. పూర్తి సాధన ఒకేసారి చేయడం అంటే కొంచెం కష్టతరమై ఉండొచ్చు. కానీ దీనిలో కనీసం 10% ఆచరించినా సరే మీ జీవితం అత్యుత్తమంగా, శాంతియుతంగా, సంతోషాలతోనూ సర్వం ఆనందాలతో నిండి ఉంటుంది. అనుకున్న పనులు అనుకున్నట్టు జరిగే దిశలో మిమ్మల్ని నడిపిస్తాయి ఈ సూత్రాలనేవి. మరి ఈ వీడియో ఏ విధంగా అనిపించిందో మర్చిపోకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియచేయండి.